Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, మనం లాస్ట్ వీడియోలో లడాఖ్కి సంబంధించిన మేజర్ MountainPasses ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో లాజికల్ ట్రిక్స్తో నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన మేజర్ MountainPasses ఏవైతే ఉన్నాయో టోటల్గా 9 మేజర్ అంటున్నాను, ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో 9 ఎగ్జామ్ ప్రకారం ఏవైతే ఇంపార్టెంట్ అవి డిస్కస్ చేస్తున్నాం. ఈ 9 మేజర్ మౌంటైన్ పాసెస్ని మనం ఎలాగ సింపుల్గా గుర్తుపెట్టుకోవాలో కోడ్ వర్డ్ రెడీ చేశాను. Let's get started. Friends, మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా హైయర్ సెకండరీ ఎడ్యుకేషన్ రిజల్ట్ వచ్చింది. సో మా ఫ్రెండ్ తమ్ముడు రీసెంట్గా పాస్ అయ్యాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు. సో ఫాదర్కి అడిగాడు ఏంటంటే నాకు ట్రిప్ తీసుకెళ్ళమని. వాళ్ళ ఫాదర్ ఏమంచో నాకు టైం లేదు, నువ్వు వెళ్ళిన డబ్బులు ఇచ్చి వదిలేశాడనమాట. సో ఆ ఫ్రెండ్ తమ్ముడు ఏం చేశాడంటే సిప్లో టూర్కి వెళ్ళాడు, అండమాన్కి మంచి టూర్కి వెళ్ళాడు, బాగా డబ్బులు తీసుకుని వెళ్ళాడు. దారిలో అందులో సిప్లోనే ఆర్కెస్ట్రా గట్టా అయింది. ఆర్కెస్ట్రాని ఏమంచో బాగా చూసి సింగర్ పాట చూసి ఎంజాయ్ చేశాడు. రూట్లో ఏమైంది, ఎక్కడైంది రూట్లో అంటే వెళ్తూ వెళ్తూ అండమాన్ వెళ్తూ వెళ్తూ రూట్లో మంచు పర్వతాలు చూసి కూడా ఎంజాయ్ చేశాడు. ఎలాగైతే సింగర్ పాటను చూసి ఎంజాయ్ చేశాడో అలాగే రూట్లో మంచు పర్వతాలు చూసి కూడా ఎంజాయ్ చేశాడు. తర్వాత ఏం చేశాడు, కొంచెం ఛాన్స్ తీసుకొని డబ్బులు బరబరమని ఖర్చు పెట్టాడు. ఇక్కడ బాగానే ఉందనేసి అక్కడ ఉన్న షాపులు కానీ ఇవన్నీ ఛాన్స్ తీసుకొని డబ్బులు బరబరమని ఖర్చు పెట్టాడు. ఇది అది ఉల్టా సీదా అంతా ఖర్చు పెట్టాడు. ఫైనల్గా ట్రిప్ ఎక్కువ అయ్యి, అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాడు, బాగా ఎంజాయ్ చేశాడు. కాకపోతే మోషన్ సిక్నెస్ ఉంటుంది కదా, దానివల్ల ఏమైందంటే ఎక్కువ ఏమంచు వాంతులు గట్రా అయ్యేవన్నమాట. ఎక్కువ అయ్యి కక్కున్నాడు అనమాట. కక్కుని లాస్ట్కి ఏంటి చచ్చాడు. చచ్చాడు ఇన్ the sense చచ్చిపోలేదు. సో ఒక డిహైడ్రేషన్ లాగా అయిపోయి చచ్చే సిచ్యువేషన్కి వచ్చేసాడు అనమాట మోషన్ సిక్నెస్ వల్ల. బస్ ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే మీరు HimachalPradesh సంబంధించిన 9 మేజర్ పాసెస్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఇంకోసారి ట్రిక్ని ఎలాబరేట్ చేస్తాను. మా ఫ్రెండ్ తమ్ముడు రీసెంట్గా హెచ్ఎస్ పాస్ అయ్యాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఫాదర్కి డబ్బులు అడిగి ట్రిప్కి వెళ్ళాడు. సిప్తో అండమాన్ వెళ్తూ వెళ్తూ దారిలోన అదే ఆర్కెస్ట్రా గట్టా అయింది. సిప్లోనే బాగా ఎంజాయ్ చేశాడు సింగర్ పాట చూసి. తర్వాత రూట్లో మంచు పర్వతాలు కూడా కనబడ్డాయి, చూసి ఎంజాయ్ చేశాడు. కొంచెం ఛాన్స్ తీసుకొని డబ్బులు బరబర బాగానే ఖర్చు పెట్టేశాడు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఖర్చు పెట్టకపోతే ఫాదర్ రిటర్న్ తీసుకుంటాడు కదా. సో ఫైనల్గా ట్రిప్ ఎక్కువ అయ్యి మోషన్ సిక్నెస్ వల్ల కక్కుంటూ చచ్చాడు. చచ్చాడు అని చనిపోలేదు. ఓకే, ఈ మాత్రం చిన్న స్టోరీని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సిప్లోకి వెళ్ళాడు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ShipkiLa పాస్ అనేసి గుర్తుకొస్తుంది. సిప్కి వెళ్ళాడు అంటే సిప్లోని ఎక్కి టూర్కి వెళ్ళాడు కాబట్టి సిప్కి పాస్ అనేసి గుర్తుకొస్తుంది. జనరల్గా ఏంటంటారు దీనికి? ShipkiLa పాస్ అనేసి అంటారు. నెక్స్ట్ సింగర్ పాట చూసి సింగర్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Shingo-La పాస్ అనేసి గుర్తుకొస్తుంది. ఇది ఎక్కడుంది? హిమాచల్ ప్రదేశ్లో. హెచ్ఎస్ ఎందుకన్నానంటే హైయర్ సెకండరీ HimachalPradesh సంబంధించిన passes. HS pass, higher secondary pass, Himachal Pradesh, HS pass, ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకే. సో సింగర్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Shingo-La పాస్ అనేసి గుర్తుకొస్తుంది. రూటులో అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? RohtangPass, very famous Rohtang Pass మీకు తెలుస్తుంది. నెక్స్ట్ మంచు పర్వతాలు చూసి, మంచు పర్వతాలు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? పిన్ పర్వతి పాసెస్ అనేసి గుర్తుకొస్తుంది. తర్వాత కొంచెం ఛాన్స్ తీసుకొని, కొంచెం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Kunzum పాస్ అనేసి గుర్తుకొస్తుంది. ఛాన్స్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Chanshal పాసెస్ అనేది గుర్తుకొస్తుంది. తర్వాత డబ్బులు బరబరమని ఖర్చు పెట్టడం అన్నాను కదా, సో డబ్బులు అనగానే మీకు Debsa పాస్ అనేసి గుర్తుకొస్తుంది. బరబరమని ఖర్చు పెట్టడం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Baralacha La పాస్ అనేసి గుర్తు. ఫైనల్ గా ట్రిప్ ఎక్కువయ్యి కక్కుకుంటూ చచ్చాడు అన్నాను కదా, సో చచ్చాడు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? SaachPass అని గుర్తుకొస్తుంది. ఈ విధంగా టోటల్ గా 9 మేజర్ పాసెస్ ని మీరు ఈజీగా ఈ చిన్న స్టోరీతో గుర్తుపెట్టుకోవచ్చు. చార్ట్ కూడా తయారు చేశాను. ShipkiLa పాస్ ఎక్కడుందంటే కిన్నౌర్ తిబెత్ బార్డర్ ఈ రూట్ లో ఉంది. కోడ్ వర్డ్ కూడా మళ్ళీ పెట్టాను. పీడిఎఫ్ కావాలంటే మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవుతే, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతే మీకు ఫ్రీగా దొరుకుతుంది. Shingo-La Lahaul HP and Zanskar Ladakh ఈ రూట్లో పడుతుంది. నెక్స్ట్ RohtangPass Manali Lahaul only highway మీద ఇది ఉంది. నెక్స్ట్ పిన్ పర్వతి కుల్లు స్పితి ఈ రూట్లో పడుతుంది. Kunzum లహౌల్ స్పితి ఈ రూట్లో పడుతుంది. Chanshal పాస్ అనేది సిమ్లా రోహ్రు ఈ రూట్లో పడుతుంది. Debsa pass Kullu Spiti. Next Baralacha La pass Lahaul and Leh రూట్లో పడుతుంది హైవే దగ్గర. Saach Pass Chamba Pangi valley, okay, Chamba Pangi valley రూట్లో పడుతుంది. ఏంటి? SaachPass. టోటల్గా 9 మనం డిస్కస్ చేసాం. నెక్స్ట్ వీడియోలో ఇంకొక స్టేట్కి సంబంధించిన MountainPasses మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో నేర్చుకోబోతున్నాం. అప్పుడు దాకా చాలా ప్లేలిస్టులు వీడియోస్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు పర్టికులర్గా ట్రిక్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్లో ఫస్ట్ టైం యూస్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. మళ్ళీ వీడియోతో త్వరలో కలుసుకుందాం.